దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise lord. అందరు బాగున్నారండి? ప్రభు మహాకృపను బట్టి అందరూ క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాము. దేవుడు తన ఉచితమైన కృప ద్వారా మనల్ని అందరినీ క్షేమంగా ఉంచినందుకు దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతి దినం కూడా దేవునికి భయపడుతూ మనం బ్రతకాలండి. మనము, మన పిల్లలు, మన కుటుంబం ఎప్పుడు బాగుండాలంటే దైవ సన్నిధిలో కన్నీళ్ళతో ప్రార్థన చేస్తూ ఉండాలండి. ఎందుకంటే కుటుంబ ప్రార్థన చాలా అవసరం. భార్యగా, భర్తగా, బిడ్డలుగా కలిసి ప్రార్థన చేయడం నేర్చుకోండి. ప్రతిదినం ఒక వాక్యాన్ని మీరు చదువుతున్నారు, వింటున్నారు. అది చాలా మంచి అలవాటు అన్నమాట. మనం ఉదయం నుంచి టీ కాఫీలు తాగుతాం, టిఫిన్ చేస్తాం, భోజనం చేస్తాం. మన మధ్యాహ్నం భోజనం, రాత్రి సాయంకాలం భోజనం, ఇవన్నీ ఉంటాయి కదా. మరి ఆత్మీయంగా బలపడాలి, స్థిరపడాలంటే దేవుని వాక్యం చదవాలి, ప్రార్థన చేయాలి, దేవుని కొరకు బ్రతికి ముందుకు వెళ్ళాలండి. కాబట్టి మరి ఆదివారం ఆరాధన అయిపోయింది. మంచి వాక్యం చేత మీరు బలపడి వచ్చారు. ఈ ఉదయకాలం సోమవారం అన్నట. ఈ సోమవారం ఉదయకాలంలో దేవుని బిడ్డలారా, అద్భుతంగా దేవుడు గత రాత్రంతా కాచి కాపాడి సజీవుల లెక్కను లేపి నిలబెట్టాడు. కాబట్టి బైబిల్ కలిసి చదువుకున్నారా, ప్రార్థన చేసుకున్నారా? మరి ఒకవేళ ఒకటి రెండు అధ్యాయాలు వాక్యం చదవకపోతే చదవండి. ఇది చదివి ప్రార్థన చేసి బయటికి ఏ పనికి వెళ్ళినా, ఏ విషయంలో నువ్వు ప్రయత్నించినా నీ జీవితంలో ఒక అద్భుతాన్ని దేవుడు చేస్తాడు. అది మీరు చూడగలరు. కాబట్టి విషయాలు గమనించండి. ఓ చక్కటి వాక్యం ఉంది, ఉదయకాలం చదివి వినిపిస్తాను. ఇది ఫ్యామిలీ కీర్తనగా దేవుని వాక్యం చాలా చక్కని మాటతో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో చూద్దామని నూట నలభై ఏడో కీర్తనలో చూద్దాం. పదమూడవ వచనంలో ఒక మాట చక్కగా ఉందన్నమాట. ఆ మాట చదువుతాను, బైబిల్ నుండి తీసి చూసుకోండి, మీరు కూడా బాగుంటది. ఆయన నీ గుమ్మములను గడియలు బలపరిచి ఉన్నాడు, నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి వాక్యం మీరు విన్నారు కదా. ఈ మాటలు గమనించండి. ఆయన నీ గుమ్మములను గడియలను బలపరిచి ఉన్నాడు, నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు.
దేవుని బిడ్డలారా, కుటుంబంగా ఫ్యామిలీగా దేవుని ఆశీర్వాదం పొందుకోవాలంటే గుమ్మం అంటే మార్గం అండి. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవమని ప్రభువారు చెప్పారు. కాబట్టి మీ మార్గాల్ని చక్కదిద్దుకోండి, జీవితాల్ని కట్టుకోండి, కుటుంబం కలిసి ప్రార్థన చేయండి. ఆయన అంటున్న మాట మీకు అర్థమైందా? నీ గుమ్మములు గడియలను బలపరచడమే కాకుండా నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. ఒకప్పుడు నీకు ఆశీర్వాదం లేదు, దీవెన లేదు, సరైన స్థితిలో నువ్వు లేవు, కానీ ఆ దీవెనలు పొందుకున్నావు. గమనించు, దేవుడు ఆశీర్వదించే దేవుడు కానీ శపించే దేవుడు కాదు. ఈ దీవెనలను నువ్వు పొందుకోవాలంటే కుటుంబం అందరు కలిసి ఏకాత్మగా ఉండి మీరు ప్రార్థన చేయాలి. భార్య భర్తలు చేయడం కాదు, మీ పిల్లలు కూడా ప్రార్థనలు కూర్చోబెట్టండి. ఆయన దీవెనల గురించి చెప్పండి, ఆశీర్వాదాల గురించి చెప్పండి, మేలు గురించి చెప్పండి. చదువులో ఆశీర్వాదం, ఉద్యోగాల్లో ఆశీర్వాదం, వ్యాపారంలో ఆశీర్వాదం, మీరు చేసిన పనిలో ఆశీర్వాదం. ఎందుకంటే ఆదికాండం ఒకటో అధ్యాయంలో దేవుడు ఆదాము అవ్వలను ఆశీర్వాదంతో స్టార్ట్ చేశాడు. యెహోవా వారిని ఆశీర్వదించెను అని మాటను బట్టి స్టార్ట్ అయింది. ఈ ఆశీర్వాదించబడాలంటే ఆయనందు భయము భక్తి కలిగి జీవించండి. దేవునికి భయపడండి, దేవునికి లోబడండి. మరి ఉదయకాలం ఎందుకంటే దేవుడు మీతో మాట్లాడనని నమ్మి దేవునికి భయపడితే దేవుడు దీవెనలు మీ ముందుకు వస్తాయి. ఇవి గమనించాలని కోరుతూ ఉన్నాను. కాబట్టి దేవుని సేవకుడుగా ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాను. ఈ నూట నలభై ఏడో కీర్తన పదమూడవ వచనం మరోసారి మీరు చదవండి. మీ మధ్యను దేవుడు ఉంటాడు, మీ పిల్లల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి మరి దగ్గర పరీక్ష కాలాలు కూడా దగ్గరకు వస్తూ ఉన్నాయి. పిల్లలు చదువుతుంటే చిన్న చదువు అయినా పెద్ద చదువు అయినా దేవుడు జ్ఞానం ఇవ్వాలి, బిడ్డలు ఆశీర్వదించబడాలి. వారు కూడా కూడా ప్రార్థించండి, మీ కుటుంబ కుటుంబం కొరకు కూడా ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని దీవించాలని కోరుతూ ఉదయ కాలంలో ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన. ప్రభానికి వందనాలు. ఉదయకాల సమయంలో తండ్రి గత రాత్రంతా కాచి కాపాడి ఉన్నారు. వాక్యం చదివి వినిపించావు తండ్రి. ఈ రోజు నువ్వు ఇచ్చిన వాక్కు బిడ్డలు ప్రభు నాయన గ్రహించి దాని ప్రకారం జీవించే భాగ్యాన్ని బిడ్డలుగా దయచేయండి. దేవా, నువ్వు గుమ్మములను గడియలను బలపరిచే దేవుడు, పిల్లలను ఆశీర్వదించే దేవుడు. ఈ ఆశీర్వాదాలు దీవెనలన్నీ కూడా వారికి మీరు అనుగ్రహించండి. నీ అందు భయం కలిగి భక్తి కలిగిన ఆయన కలిసి ప్రార్థన చేయడం తండ్రి నేర్పండి, బైబిల్ చదవటం నేర్పండి తండ్రి. వారు ఏ పని చేసినా, ఏ ఉద్యోగంలో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, బిడ్డలు చదువులో ఉన్నా ఆ దీవెనకరమైన చేతి వాళ్ళకి అనుగ్రహించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.